ಫೋಟೋಲ್ ಅನ್ನ ಪೋಟಲ್ ಕಟ್ಟು ಹೋಟಲ್ ರೋಡ್ भाई भाई तो प्रति समय जब मेरे रोजमर्रा के इष्टकारी छात्र के गाना मैं तेरी खबर क्या करता हूं ಸರ್ ಈಗ ತೊಂದರೆ ದಿಂಪರ ತೊಂದರೆ ದಿನ್ಪರಾ ನೀವು ಗೇಪ್ತಾ ನಡೆದ ఈరోజు ఈ బస్సు ఓపెనింగ్ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ వేదిక మీద ఉన్న వాళ్ళకి ఇక్కడ ఉన్న ఏకే తండ సూర్య తండ వాసులందరికి పేరు పేరు సూర్య నమస్కారాలు ఏకే తండకి గెలిచినప్పటి నుంచి కూడా అన్ని ప్రత్యేకంగా నిధులు ఎందుకంటే గతంలో ఇది ఎంత ఎటువంటి డెవలప్మెంట్ నోచుకోలేదని చెప్పి ఫస్ట్ ప్రియారిటీ ఇక్కడనే ఇచ్చి ఇప్పుడు ఏదైతే రోడ్ వచ్చినామో అది కోటి నాలుగు లక్షలకు ఆల్రెడీ శాంక్షన్ అయి ఉంది పెట్టించిన మళ్ళీ అటు కోటి ముప్పై లక్షలకి అటు ఏకే పండు నుంచి రోడ్ ఉంది ఈ రెండు కూడా అంటే దగ్గర దగ్గర ఎంత రెండు కోట్ల డెబ్బై లక్షలు ఇక్కడిక్కడనే పెట్టించినాం ఎందుకు మీ నిజాయితీ పరులు అనాయితీలు కాంగ్రెస్ పార్టీ కంపిక లాంటిది ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో మీరు అందరూ అభిమానం చూపిస్తుందని మీ అందరికి ఎటువంటి డెవలప్మెంట్ చేయకుండా గతంలో ఇబ్బందులు పెట్టింది కాబట్టి ఇప్పుడన్నా మీకు అభివృద్ధి జరగాలని ఇక్కడ పండ్లు పనులు పెట్టడం జరిగింది ఇల్లు కూడా వేరే ఫోటో ఇచ్చిందానికన్నా మంచిగానే ఇచ్చిన మేకే తండ సూర్య తండలా ఇంకా కూడా రెండు విడతలు ఉన్నాయి ఆ రెండు విడతలు కూడా ఓపుకొని ప్రత్యేక పేద వాళ్ళకి అర్హులు వాళ్ళందరికీ కూడా ఇల్లు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి మీకేపీ మీ దగ్గర గ్లాక్ అధ్యక్షుల్లో ఉన్నారు అంతే కదా మీ దగ్గర మీ బ్లాక్ అధ్యక్షులు ఉన్నారు హామీ నాయక్ గారు మీకు ఏది రాయాలంటే అవి మేము ఎప్పటికప్పుడు చేస్తూనే ఉన్నాం బస్సు మొత్తం నియోజకవర్గానికి వచ్చింది మూడు బస్సులు కొత్త బస్సులు అందులో ఎన్ని మండలాలు ఉన్నాయి మనకి ఆరు ఉన్నాయి అన్ని రాయపరకు తెప్పించి మొన్న ఇక్కడిని తెప్పించినామంటే ఎందుకు మీకు అవసరం ఉంది అప్పుడు మాట ఇచ్చినామని చెప్పి మీకు ఇక్కడ బస్సు తెప్పించినాం ఇదే ఏ పరా అభివృద్ధి చేయాల్సి ఖచ్చితంగా ఏకే తండ సూర్య తండకి అందరికన్నా ముందు చేస్తామని మాటిస్తున్నాం తప్పకుండా చేస్తా అట్లనే ఏదైనా మమ్మల్ని రైతు భరోసా పడ్డ అందరు కూడా చూసినారు